చాలా బాగుంటది అండి పది పది పీస్ కట్టా తీసుకోవాలండి కంపల్సరీగా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ వన్ థర్టీ నైన్ రూపీస్ నూట ముప్పై తొమ్మిది రూపాయలకే చీరా జాకెట్ మంచి క్వాలిటీ ఇస్తున్నారండి చూసుకోవచ్చు క్వాలిటీ డిజైన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది ఈ ఆఫర్ మాత్రం మీరు మిస్ చేయవద్దు అండి నాలుగు రోజుల వరకు ఆఫర్ ఉంది ఓన్లీ వన్ థర్టీ నైన్ రూపీస్ డిజైన్ కలర్ కాంబినేషన్ ఐటమ్ వెరైటీ అయితే మంచి ఐటమ్ మంచి రకాలు మంచి వెరైటీస్ తీసుకొచ్చిన ఆఫర్ రేట్కి ఇస్తున్నారండి డిజైన్స్ కూడా దానిలో చూసుకోవచ్చు అండి ఓన్లీ టాప్ డిజైన్స్ ఉంది చూడండి డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఇస్తున్నారండి ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ మీకు మార్కెట్ లో టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ రూపీస్ ప్రైస్ ఉంటుంది నేను ఇస్తున్నారు మీకు నాలుగు రోజు కోసం ఆఫర్ ఉంది ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్ కలర్ మ్యాచింగ్ కూడా చూడండి చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతాయి ఐటమ్ చూపిస్తున్నారు అండి ఇది ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయవద్దు చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి వీడియో కాల్ చేయి ఇంకా చాలా డిజైన్స్ దాంట్లో అవైలబుల్ ఉంటుంది ఐటమ్ వెరైటీ చాలా సూపర్ ఉంటుంది అండి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారు అండి ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మీకు బల్క్ లో ఆర్డర్ కావాలంటే వీడియో కాల్ చేయండి ఇంకా చాలా ఐటమ్ చాలా వెరైటీ అవైలబుల్ ఉంటుంది అండి ఇంకా చాలా మంచి ఐటమ్ ఉంది దాంట్లో సర్వైజ్ గా తీసుకోవాలండి ఇది అయితే చిన్న ఫోర్ పీస్ సట్ ఉంది ఐటమ్ చాలా బాగుంది అండి ఆఫర్ ప్రైస్ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నారు అండి వివింగ్ జరి సారీ ఉంది అండి కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు అండి టాప్ కలర్ మ్యాచింగ్ టాప్ ఐటమ్ టాప్ వెరైటీ ఉంటుంది ఇది కూడా చూడండి అన్ని టాప్ టాప్ ఉంటది కలర్ కాంబినేషన్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉంది అండి ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు మీకు తక్కువ నుంచి తక్కువ రేట్కి ఇస్తా ఇది ఇది ఆఫర్ రేట్ ఉందండి ఓన్లీ టూ నైన్టీ నైన్ రూపీస్ హలో ఫ్రెండ్ వెల్కమ్ టు ఆదన్ టెక్స్టైల్ అండి ఆదాన్ టెక్సాల్ ఇవాళ ఫోర్ డేస్ సేల్ తీసుకొచ్చిన మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ సేల్ ఉంది అండి తక్కువ రేట్కే మంచి వెరైటీ తీసుకొచ్చిన ఐటమ్ వెరైటీ అయితే చాలా ఉంది ఇవాళ మంచిగా వీడియో చూసుకోవచ్చు అండి మీరు స్కిప్ చేయవద్దు లాస్ట్ వరకు వీడియో చూడండి చాలా మంచి ఐటమ్స్ ఉంది మా దగ్గర మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేయండి ఐటమ్ వెరైటీ చాలా బాగుంటుంది అండి అందరికీ చాలా థ్యాంక్స్ అంట అందరూ కూడా మంచి కమెంట్స్ చేసి చెప్తున్నారు మీరు కూడా కమెంట్ చేయండి ఇలా కూడా మీకు తక్కువ ప్రైస్ నుంచి సారీస్ చూపిస్తున్నారు అండి ఫోర్ డేస్ ఆఫర్ ఉంది ఇది నాలుగు రోజు కోసం ఆఫర్ పెడుతున్నారండి చాలా మంచి ఐటమ్ మంచి వెరైటీ ఉంది అండి తక్కువ తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ కావాలంటే మీరు నా దగ్గర విజిట్ చేయండి ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ చూసుకోవచ్చు అండి చాలా కస్టమర్ వెయిటింగ్ లా ఉంది ఇంతకముందు ముందు కూడా నేను వేసిన వీడియోలా చాలా మంచి రిస్పాన్స్ ఉంది ఇప్పుడు కూడా లిమిటెడ్ స్టాక్ వచ్చింది కావాలి అంటే తొందరగా బుక్ చేయాలండి ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపి సార్ చూసుకోవచ్చు అండి కస్టమర్ది ఫుల్ డిమాండ్ ఫుల్ ఐటమ్ ఉంది అండి చాలా కస్టమర్ లా ఉంది ఇది కుప్పడం బ్రోకెట్ పట్టు సారీ ఉంది అండి చూసుకోవచ్చు చాలా షాకింగ్ ప్రైస్ ఉంటుంది మార్కెట్ మాత్రం త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ రూపీస్ ఇలా ప్రైస్ ఉంటుంది అదన్ టెక్స్టర్ లో ఆఫర్ రేట్కి ఉంటుంది అండి చూసుకోవచ్చు ఐటమ్ అయితే చాలా బాగుంటుంది సూపర్ ఐటమ్ హైవీ వెరైటీ ఉంటుంది కుప్పడం పొట్టులో ఇది బ్లౌజ్ కంగు ఉంటుంది సారీ డిజైన్ కాంబినేషన్ ఇలాంటి శారీ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది సారీ మొత్తం వివింగ్ బ్రోకేట్ ఉంటుంది అండి చూసుకోవచ్చు అండి కలర్ కాంబినేషన్ కూడా టాప్ ఓ టాప్ ఉంటుంది వెరైటీ కూడా చాలా బాగుంది అండి చూసుకోవచ్చు అండి ఒక బిల్కే మీకు ఓన్లీ టెన్ శారీ వస్తుంది అండి ఒక బిల్ చేస్తే ఒక టెన్ శారీ వస్తుంది హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ సారీస్ అంటే అండి అన్ని కస్టమర్స్ వెయిటింగ్లా ఉంది ఇది ఐటమ్ కోసం దానికోసం చెప్తున్నారు నేను అందరికీ ఇవ్వాలేదే ఉంటుంది మీకు ఆఫర్ ప్రైస్ చేస్తున్నారండి ఓన్లీ వన్ ఫార్టీ నైన్ రూపీస్ నూట నలభై తొమ్మిది రూపాయలకే బ్రోకెట్ పట్టు సారీస్ అన్నారండి ఛాలెంజింగ్ ప్రైస్తో సహా ఇస్తున్నారు ఓన్లీ వన్ ఫార్టీ నైన్ రూపీస్ నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ చూడండి డైలీ వరకే చాలా మంచి ఐటమ్ ఉంది స్మూత్ క్వాలిటీ ఉంటుంది చాలా బాగుంది క్వాలిటీ మాత్రం చాలా మంచి ఉంటుంది అండి బాగా సేల్ అవుతున్నారండి ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్గా ఉంది ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తా ఐటమ్ చూసుకోవచ్చు అండి ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది ఇది పల్లో ఉంటుంది సారీ డిజైన్ కాంబినేషన్ చూసుకోవచ్చు అండి పది పీస్ బండలు వస్తుంది పది కలర్ పది డిజైన్స్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది ఐటమ్ మాత్రం చాలా బాగుంది అండి సూపర్ వెరైటీ ఉంటుంది స్మూత్ క్వాలిటీ ఉంటుంది సిక్స్ ప్లస్ కటింగ్ వచ్చి ఉంటుంది అండి చూసుకోవచ్చు డిజైన్స్ మాత్రం అన్ని టాప్ కలర్ కాంబినేషన్ టాప్ డిజైన్స్ ఉంది చూసుకోవచ్చు అండి డిజైన్స్ అయితే చాలా సూపర్గా ఉంటుంది చూడండి అని మంచి డిజైన్ మంచి వెరైటీ ఉంటుంది పది కలర్ కాంబినేషన్ బండలు వస్తుంది పది కలర్ పది డిజైన్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది అది చూసుకోవచ్చండి అన్ని కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అండి పది పది పీస్ కట్టా తీసుకోవాలండి కంపల్సరీగా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ వన్ థర్టీ నైన్ రూపీస్ నూట ముప్పై తొమ్మిది రూపాయలకి చీరా జాకెట్ మంచి క్వాలిటీ ఇస్తున్నారండి చూసుకోవచ్చు క్వాలిటీ డిజైన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది ఈ ఆఫర్ మాత్రం మీరు మిస్ చేయదు అండి నాలుగు రోజు వరకు ఆఫర్ ఉంది ఓన్లీ వన్ థర్టీ నైన్ రూపీస్ అయితే నెక్స్ట్ సిక్స్టీ గ్రామ్ షిఫాన్ ఉంది అండి ఇది కూడా వీడియోలో వేసినా చాలా మంచి రిస్పాన్స్ ఉంది కస్టమర్ది రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా ఐటమ్ అయితే చాలా బాగుంది క్వాలిటీ కూడా చాలా మంచి ఉంటుంది అండి మంచి ఐటమ్ హెవీ వెరైటీ ఉంది డిజైన్స్ అయితే దాంట్లో చాలా డిజైన్స్ నా దగ్గర ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది మీకు విత్ బ్లోజ్ సారీ ఉంటుంది అండి పల్లో కూడా ఉంటుంది దానికి సారీ డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఎనీ టైమ్ అవైలబుల్ ఉంటుంది ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంటుంది అండి ఎలాంటి కట్టలో డిజైన్స్ మీకు వేరే వేరే మంచి మంచి డిజైన్స్ ఉంటుంది చాలా డిజైన్స్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉంది అండి ఆఫర్ ప్రైస్ చేస్తున్నారండి నాలుగు రోజు మ్యారేజ్ ఆఫర్ ఉంది ఓన్లీ వన్ థర్టీ నైన్ రూపీస్ నూట ముప్పై తొమ్మిది రూపాయలు ఆఫర్ రేట్ ఉంది అండి ఇది నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ చూడండి వెయిట్ లెస్ పైన మంచి జరి తో సహా ఉంది కింద సాటిన్ బార్డర్ కూడా ఉంటుంది దానికి ఐటమ్ అయితే అప్పుడు చాలా ఫాస్ట్ మూవ్ ఉంది అండి డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది ఒకటి సారి ఓపెన్ చేసి చూపిస్తా ఐటమ్ చూడండి ఎంత బాగుంది క్వాలిటీ అయితే చాలా స్మూత్ ఉంటుంది మంచి క్వాలిటీ ఉంటుంది సూపర్ ఐటమ్ ఉంటుంది అండి చూసుకోవచ్చు అండి క్వాలిటీ డిజైన్ అయితే చాలా బాగుంది డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి కింద పైన సరీన్ బార్డర్ వచ్చి మొత్తం సారీలో జరీ వివింగ్ ఉంది ప్రింట్ కూడా చాలా బాగుంటుంది వేరే వేరే మంచి మంచి ప్రింట్ ఉంది మంచి ఐటమ్ ఉంది అండి ఆఫర్ రేట్కి వేస్తున్నారు అండి మ్యారేజ్ ఆఫర్ ఉంది తక్కువ రేట్ నుంచి తక్కువ రేట్కి వేస్తున్నారు చూసుకోవచ్చు అండి ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది అండి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు దాంట్లో టాప్ కలర్ మ్యాచింగ్ చూడండి చూడండి డిజైన్ కలర్ కాంబినేషన్ ఐటమ్ వెరైటీ అయితే మంచి ఐటమ్ మంచి రకాల మంచి వెరైటీస్ తీసుకొచ్చిన ఆఫర్ రేట్ కి ఇస్తున్నారండి డిజైన్స్ కూడా దానిలో చూసుకోవచ్చు అన్లీ టాప్ డిజైన్స్ ఉంది చూడండి డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఇస్తున్నారు అండి ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ మీకు మార్కెట్ లో టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ రూపీస్ ప్రైస్ ఉంటుంది నేను ఇస్తున్నారు మీకు నాలుగు రోజు కోసం ఆఫర్ ఉంది ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్ నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఆఫర్ రేట్కి ఇస్తున్నారండి ఈ ఆఫర్ మాత్రం మీరు మిస్ చేయవద్దు తక్కువ తక్కువ రేట్కి మంచి ఐటమ్ కావాలంటే ఎలాంటి వెరైటీస్ కావాలంటే నా ఆర్ట్ టెక్సల్ ఛానల్ కి మీరు సబ్స్క్రైబ్ చేయండి రెగ్యులర్ గా కొత్త ఐటమ్ కొత్త వెరైటీ ఉంటుంది నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ చూడండి మంచి లెలిన్ పైన జరి ఉంది చాలా బాగుంది క్యాట్లా ఐటమ్ ఉంటుంది చాలా సూపర్ ఉంటుంది కలంకారి డిజైన్ వచ్చి వచ్చింది అండి దాంట్లో డిజైన్స్ మీకు కూడా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది ఐటమ్ కూడా చాలా ఫాస్ట్ మూవ్ ఉంది అండి ఇది ఐటమ్ చూసినా అంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవాలండి మంచి గ్యాప్ బార్డర్ జరి వివింగ్ బార్డర్ ఉంది అండి ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతాను ఐటమ్ తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారండి ఇప్పుడు నాలుగు రోజు కోసం మ్యారేజ్ ఆఫర్ పెట్టిన చాలా మంచి ఐటమ్ మంచి వెరైటీ ఉంది ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ గా ఉంది అండి కస్టమర్ ది ఫుల్ డిమాండ్ ఉంది ఇది ఐటమ్ కావాలి అని ఐటమ్స్ కూడా చూసుకోవచ్చు కలర్ మ్యాచింగ్ కూడా చూడండి చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారు అండి ఇది ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయవద్దు చూసినా అంటే వెంటనే స్క్రీన్షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి వీడియో కాల్ చేయి ఇంకా చాలా డిజైన్స్ దాంట్లో అవైలబుల్ ఉంటుంది ఐటమ్ వెరైటీ చాలా సూపర్ ఉంటుంది అండి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారు అండి ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి చాలా మంచి ఐటమ్ ఉంది ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీ కావాలంటే మీరు మిస్ చేయవద్దు నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా ఇది మీకు ప్యూర్ మాష్మెల్ క్వాలిటీ పైన జరి వివింగ్ బార్డర్ ఉంది చూసుకోవచ్చు ఇది మొత్తం జరి బార్డర్ ఉంది ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది అండి చాలా మంచి ఐటమ్ ఉంది కలంకారీ డిజైన్ వచ్చింది చూసుకోవచ్చు అండి పల్లో పాటు చూడండి మంచి కలంకారీ ఉంది శారీ డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి క్వాలిటీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ ఉంది మొత్తం శారీకి మంచి వివింగ్ జరి ఉంది అండి తో సహా సారీ ఉంటుంది చాలా బాగుంటుంది ఇది బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు అండి బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ ఉంది కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది వెరైటీ కూడా చాలా మంచి ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు చూడండి టాప్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది అన్ని ఒక కలర్ కూడా ఆగిపోదు మీ దగ్గర ఎంత మంచి కలర్ డిజైన్స్ ఉంటుంది క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంటుంది వెరైటీ కూడా చాలా బాగుంది అండి మంచి వెరైటీ హెవీ ఐటమ్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది మీకు ఆఫర్ ఉంది ఆదాన్ టెక్స్ లో ఫోర్ డేస్ మైలేజ్ ఆఫర్ ఉంది దానికోసం రేట్ కూడా చాలా తక్కువ కేస్తున్నారండి ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నారండి మంచి తక్కువ తక్కువ నుంచి తక్కువ ప్రైస్ ఓన్లీ ఇది రేట్ పడుతుంది టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ రెండు వందల ఎనభై ఐదు రూపాయలకి ఎలాంటి ఐటమ్ వెరైటీ అయితే మీకు దొరుకుతుందండి తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్స్ నా దగ్గర అవైలబుల్ ఉంది ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూసుకోవచ్చు అండి చూడండి క్వాలిటీ చాలా బా బాగుంది చూడండి సూపర్ క్వాలిటీ ఉంటుంది ప్రింట్ కూడా చాలా సూపర్ ఉంది ఒకసారి కూడా అప్పన్ చేసి చూపిస్తాను నేను చాలా సూపర్ ఐటమ్ హెవీ వెరైటీ ఉంది ఇది కూడా మీరు ఐటమ్ చూసినా అంటే వెంటనే షాట్ పెట్టి తీసుకోవాలి క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది వెరైటీగా క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ ఉంది అండి డిజైన్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగుంది చూడండి పల్లో ఉంటుంది కింద పైన మీకు జరి సిల్వర్ జరి వివింగ్ బార్డర్ ఉంది క్వాలిటీ కూడా మార్ష్మల్లో క్వాలిటీ వచ్చి ఉంటుంది మంచి క్వాలిటీ ఉంది డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ కూడా మీకు రెగ్యులర్ బాగా సేల్ చేసిన ఐటమ్ ఉంది ఇది మంచి ఐటమ్ ఉంది ప్రింట్స్ అయితే కొత్తది వచ్చింది దాంట్లో చూసుకోవచ్చు అండి బ్లౌజ్ కూడా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా అండి చూడండి కలర్ కాంబినేషన్ కూడా అన్ని సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది చూడండి ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారండి ఓన్లీ త్రీ థర్టీ నైన్ రూపీస్ మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలకే ఎంత మంచి ఐటమ్ అయితే దొరకదు అండి ఆఫర్ రేట్కే మంచి ఐటమ్ కావాలంటే ఆగంటి విజిట్ చేయండి ఎలాంటి డెలివర్ పట్టు బనారస్ కాటన్ ఆల్ సారీస్ నా దగ్గర అవైలబుల్ ఉంది ఇంకొకటి ఐటమ్ సాఫ్ట్ బూటా సారీస్ ఉంది చూసుకోవచ్చు అండి మంచి ఐటమ్ బనారసీ సారీస్ ఉంటుంది ఐటమ్ అయితే చాలా బాగుంది ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలాంటి ఐటమ్స్ మీరు తీసుకోవచ్చు ఇవాళ మీకు చాలా తక్కువ ప్రైస్ ఆఫర్ రేట్కి ఇస్తున్నారు అండి ఆరు ఆరు రూపీస్ సర్ట్ ఉంటుంది ఆరు కలర్ కాంబినేషన్ మీకు వేరే వేరే ఉంటుంది అండి ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది చూసుకోవచ్చు అండి ఒక సారీ ఓపెన్ చేసి చూపిస్తా కుప్పడం ఫుల్లో ఉంటుంది ప్యూర్ సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ ఐటమ్ చూడండి ఎంత బాగుంది సాఫ్ట్ క్వాలిటీ వచ్చి ఐటమ్ చాలా సూపర్ గా ఉంటుంది సూపర్ ఐటమ్ హెవీ వెరైటీ ఉంటుంది ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీస్ కావాలంటే మీరు అదంత్ రిక్షల్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి తక్కువ ప్రైస్కే మంచి ఐటమ్ ఉంటుంది ఇది క్వాలిటీ చూడంత బాగుంది చూడండి ప్యూర్ సాఫ్ట్ బూటా వచ్చి ఉంటుంది అండి జరి ఉంది మొత్తం మంచి వివింగ్ జరి సారీ ఉంది అండి కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు అండి టాప్ కలర్ మ్యాచింగ్ టాప్ ఐటమ్ టాప్ వెరైటీ ఉంటుంది ఇది కూడా చూడండి అన్ని టాప్ టాప్ ఉంటుంది కలర్ కాంబినేషన్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉంది అండి ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు మీకు తక్కువ నుంచి తక్కువ రేట్కి ఇస్తాయి ఇది ఆఫర్ రేట్ ఉందండి ఓన్లీ టూ నైన్టీ నైన్ రూపీస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీ అయితే మీకు ఇక్కడే దొరకదు అండి నేను ఆఫర్ రేట్ ఇస్తున్నారు ఇది మాత్రం మీరు మిస్ చేయవద్దు తక్కువ రేట్కే మంచి ఐటమ్ కావాలండి ఎలాంటి ఐటమ్ తీసుకోండి తక్కువ తక్కువ ప్రైస్కే మంచి ఐటమ్ ఉంది ఐటమ్ ఇంకొకటి వెరైటీ చూడండి డిజిటల్ ప్రింట్ పైన మొత్తం వివింగ్ జరిగి ఉంటుంది ఇది ఐటమ్ మాత్రం చాలా ఫాస్ట్ సేల్ అవుతున్నారు అండి మాత్రం మంచి సేలింగ్ ఉంది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది వెరైటీగా మంచి ఐటమ్ ఉంది చూసుకోవచ్చు అండి పళ్ళు పాటు కూడా బాగుంది అండి సారీ డిజైన్ చూసుకోవచ్చు అండి ఇంత బాగుంది దాంట్లో వేరే వేరే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది మంచి జరి వివింగ్ ఉంటుంది శారీస్ మాత్రం ప్రింట్ కాదు ఇది జరి సారీ ఉంది మొత్తం సారీ జరి సారీతో సహా మంచి మంచి వెరైటీ ఉంది బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు అండి మంచి బ్లౌజ్ కాంబినేషన్ ఉంది శారీ కాంబినేషన్ చూడు డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉంది వీడియోల సెంపుల్ కోసం ఒక డిజైన్ చూపిస్తున్నాను నేను మీకు బల్క్లో ఆర్డర్ కావాలంటే వీడియో కాల్ చేయండి ఇంకా చాలా ఐటమ్ చాలా వెరైటీ అవైలబుల్ ఉంటుంది అండి ఇంకా చాలా మంచి ఐటమ్ ఉంది దాంట్లో సర్వైజ్గా తీసుకోవాలి అండి ఇది అయితే చిన్న ఫోర్ పీస్ సట్ ఉంది ఐటమ్ చాలా బాగుంది అండి ఆఫర్ ప్రైస్ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నానండి ఎలాంటి ఐటమ్ ఇలాంటి వెరైటీస్ అయితే దొరకదు మీకు నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ ప్యూర్ మాష్మెల్ లో పైన జరీ వివింగ్ బార్డర్ ఉంటుంది చాలా బాగుంది ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంది ఇది కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి ఐటమ్ చూసుకోవచ్చు మీరు చూడండి క్వాలిటీ ఎంత బాగుంది చూడండి సూపర్ క్వాలిటీ క్వాలిటీ ఐటెం డిజైన్ అయితే చాలా బాగుంది అండి మీరు కూడా తీసుకోపోయి మీకు ఆగుదే ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ ఉంది మీకు అమ్మడానికి పెట్టడానికి కావాలంటే ఆదన్ ఎక్సాల్ బెస్ట్ షాప్ ఉంది నా షాప్కి విజిట్ చేయండి చాలా ఐటమ్స్ చాలా వెరైటీ అవైలబుల్ ఉంటుంది తక్కువ ప్రైస్ చేయండి మీకు ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ ఆదం టెక్సాల్లో తక్కువ రేట్కే మంచి ఉంటుంది మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకో ఇంకా బెనిఫిట్ కూడా చాలా మంచి ఉంటుంది మీకు రెగ్యులర్ కొత్త ఐటమ్ కొత్త వెరైటీ ఉంటుంది చూసుకోవచ్చు ఐటమ్ చూడు కలర్ కాంబినేషన్ చూడు ఎంత బాగుంది చూసుకోవచ్చు అండి దస్టిక్ కలర్ మ్యాచింగ్ సూపర్ ఐటమ్ ఉంది అండి చూసుకోవచ్చు వెరీ వెరైటీ అయితే చాలా బాగుంది ఆ వెరైటీ ఐటమ్ చాలా సూపర్ గా ఉండేది అండి చాలా మంచి ఐటమ్ ఉంది ప్యూర్ మాష్మెల్ లో క్వాలిటీ పైన జరీ బార్డర్ ఉంది అండి క్వాలిటీ ఐటమ్ డిజైన్ అయితే చాలా సూపర్ గా ఉంటది ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారు అండి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఎలాంటి ఐటమ్స్ అయితే మీకు ఇక్కడ దొరకదండి అలాంటి షాప్ లో మంచి ఆఫర్ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంది వెరైటీ చాలా ఉంది వీడియోలో టైం తక్కువ ఉంటుంది కొన్ని ఐటమ్ చూసినా షాప్ కి విజిట్ చేయండి చాలా వెరైటీ ఇంకా అవైలబుల్ ఉంటాయి నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ చూసుకోవచ్చు అండి కలంకారీలో వర్క్ ఉంది ఇప్పుడు ఇది కొత్త ఐటమ్ వచ్చింది ఫస్ట్ టైం వచ్చింది అండి మంచి ఐటమ్ ఉంది మొత్తం మంచి అద్దాల వర్క్ ఉంటుంది ఐటెం అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నారండి చూసినా అంటే వెంటనే స్క్రీన్ షర్ట్ పెట్టి తీసుకోవచ్చు అండి ఇది ఐటమ్ కోసం చాలా కస్టమర్ వెయిటింగ్ లా ఉంది ఇది ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది దానికోసం ఐటమ్ చూసుకోవచ్చు అండి మంచి డోలా క్వాలిటీ పైన మంచి వర్క్ ఉంది కలంకారీ డిజైన్స్ వచ్చింది అండి బుటిక్ స్టైల్ ఐటమ్ ఉంది ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్గా ఉంటుంది చూసుకోవచ్చు అండి ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీస్ మీకు చాలా మంచి ఐటమ్స్ మంచి వెరైటీ ఉంటుంది అండి ఫాస్ట్గా సేల్ అయిన ఐటమ్ చూపిస్తున్నా బ్లౌజ్ కూడా చాలా కాంబినేషన్ బాగుంది చూసుకోవచ్చు అండి ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంది అండి కస్టమర్ది రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది ఐటమ్ చూపిస్తున్నా నేను మీకు చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు ఐటమ్ చాలా బాగుంటుంది దాంట్లో కలర్ కూడా మంచి టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది చూసుకోవచ్చు అండి కలర్ కాంబినేషన్ ఐటమ్ డిజైన్ అయితే సూపర్గా ఉంది ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎలాంటి ఐటమ్ వెరైటీస్ రెగ్యులర్ దొరుకుతుంది అండి తక్కువ తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఉంటుంది ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు అండి ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నారు అండి చాలా మంచి ఐటమ్ ఉంది క్వాలిటీ కూడా చాలా బాగుంది నేను ముందు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేసిన ఇప్పుడు రేట్ తగ్గితే నేను కూడా తక్కువ చేసి ఇస్తున్నారు మీకు ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ ఎప్పుడైతే మార్కెట్లో చాలా హల్చల్ ఉంది ఇది ఐటమ్ కావాలైనా చూసుకోవచ్చు అండి ప్యూర్ ఫ్యాండి పైన ఉంటుంది ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంది ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను చూడండి ఐటెం అయితే చాలా సూపర్ ఉంటుంది ఇది నా దగ్గర మంచి ఐటమ్ వెరైటీ ఉంది నాన్ స్టాప్గా సేల్ చేస్తున్నారండి ఇలాంటి వర్క్ ఐటమ్ కట్ వర్క్ ఐటమ్ ఉంటుంది ఐటమ్ చాలా బాగుంది ఒకసారి కూడా మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా చూసుకోవచ్చు మంచి హెవీ వర్క్ ఉంటుంది కట్ వర్క్ ఉంటుంది అండి ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ ఐటమ్ ఉంది అండి చాలా మంచి ఐటమ్ ఉంది మంచి వెరైటీ ఉంది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది వర్క్ కూడా చూసుకోవచ్చు మీరు లాస్ట్ వర్కే వర్క్ ఉంటుంది మంచి ఐటమ్ ఉంది అండి చూడండి కలర్ కాంబినేషన్ ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్గా ఉంది ఎలాంటి ఐటమ్ అమ్ముకోవచ్చు మీకు ఫాస్ట్గా సేల్ అవుతుంది అండి చూడు కస్టమర్ది ఫుల్ డిమాండ్ ఉంది ఇది ఐటమ్ కావాలి అయినా ఎప్పుడు తీసుకొచ్చిన రిపీట్ నేను ఆర్డర్ ఇది చూడండి నేనైతే చాలా టైం నుంచి అమ్ముతున్నారు ఇది ఐటెం కొన్ని కస్టమర్స్కే దొరకలే చూడండి బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ ఉంది హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వర్క్ ఉంటది మీకు మంచి ఐటమ్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా టాప్ టాప్ ఉంది చూసుకోవచ్చు అండి టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది మొత్తం చూడండి కలర్ కాంబినేషన్ ఐటమ్ వెరైటీ డిజైన్ అయితే చాలా సూపర్ ఉంది అండి చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టు లేకపోతే దగ్గర ఉండే షాప్ కి విజిట్ చేయండి తక్కువ తక్కువ ప్రైస్ కి మంచి మంచి ఐటమ్ ఉంటది ఇది కూడా నేను ఆఫర్ రేట్కి వేస్తున్నారు అండి ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎలాంటి ఐటమ్స్ అయితే మీకు దొరకదు అండి తక్కువ ప్రైస్కే మంచి ఐటమ్ ఇస్తున్నారు అవన్ స్టైల్లో ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నా చూడండి చూడండి మొత్తం స్టోన్ వర్క్ సారీ ఉంటుంది మంచి ఐటెం ఉంది చూసుకోవచ్చు ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి సూపర్ ఐటమ్ ఉంది ఇది కూడా చూడు మొత్తం మంచి స్టోన్ వర్క్స్కి స్టోన్ వర్క్ ఉంది షేడెడ్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది చాలా బాగుంది అండి కస్టమర్ది రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది ఐటమ్ చూపిస్తున్నా నేను ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంటుంది క్వాలిటీ కూడా మంచి ఒరిజినల్ క్వాలిటీ వచ్చి ఉంటుంది అండి ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉంది ఎలాంటి ఐటమ్స్ మీరు అమ్ముకోవచ్చు ఫాస్ట్గా సేల్ అవుతుంది డిజైన్ కూడా కొత్తది డిజైన్స్ వచ్చింది అండి ఇది ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ ఉన్న డిజైన్ చూపిస్తున్నా నేను జాకెట్ కూడా చూసుకోవచ్చు ఎలాంటి కాంబినేషన్ జాకెట్ ఉంటుంది దానికి చూడండి కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు అండి కలర్ కాంబినేషన్ టాప్ ఉంటుంది మొత్తం చూడండి టాప్ కలర్ మ్యాచింగ్ ఇలాంటి వెరైటీస్ ఐటమ్స్ చాలా బాగుంది అండి మీరు దగ్గర ఉంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి కా లో కూడా ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉంటుంది వేర్ పట్టు బనారస్ కాటన్ ఆల్ సారీస్ మీకు నా దగ్గర అవైలబుల్ ఉంటుంది అండి రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి ఆఫర్ రేట్కి మంచి మంచి ఐటమ్ మంచి మంచి వెరైటీ కావాలంటే ఎలాంటి ఐటమ్స్ తీసుకోవచ్చు అండి క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఒరిజినల్ క్వాలిటీ ఉందండి సూపర్ క్వాలిటీ ఉంది ఇది ఆఫర్ రేట్ ఉందండి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఎప్పటివరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త ఐటమ్ కొత్త వెరైటీస్ రెగ్యులర్గా చాలా ఉంటుంది నా దగ్గర నా షాప్ వచ్చేసి హైదరాబాద్ మదీనా మార్కెట్ గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో లొకేటెడ్ ఉంది రెగ్యులర్ ఐటమ్ వెరైటీస్ చాలా ఉంటుంది రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది ఆఫర్ రేట్ ఇస్తున్నారండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్